Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు నిహారిక. ఈరోజు తోటమాలి వెర్రితనం అనే స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. గోపి అనే వ్యక్తి నగర శివార్లలో గల తోటకు తోటమాలి. తోటలో క్రొత్త మొక్కలు నాటి అవి పెరిగేంత వరకు వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత అతనిపై ఉండేది. తోట నగర పొలిమేర్లలో ఉండటం వలన చాలా కోతులు తోటలోకి వచ్చి అక్కడ ఉన్న చెట్లపై ఆడుకుంటూ చెట్లపై పండిన పండ్లను తిని వెళ్తూ ఉండేవి. ఒకసారి గోపికు ముఖ్యమైన కార్యక్రమం కోసం దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళవలసి వచ్చింది. గోపి తన స్నేహితుల నుండి సహాయం కోరడానికి బదులుగా కోతిమూక నాయకుడిని పిలిచి తను తిరిగి వచ్చే వరకు తోటను చూసుకునే బాధ్యత దానికి అప్పగించాడు. దానికి ఆ కోతిమూక నాయకుడు ఈ విధంగా గోపితో అన్నాడు, మీరు తిరిగి వచ్చే వరకు నా జుట్టు సహాయంతో నేను ఈ తోటను జాగ్రత్తగా చూసుకుంటాను. మరుసటి రోజు ఉదయం కోతిమూక నాయకుడు తన జుట్టులోని కోతులను మొక్కలకు నీరు పోయమన్నాడు. అందుకు కోతులు ఈ విధంగా అడిగాయి, మేము మొక్కలకు నీళ్లు పోస్తాము, కానీ ఎంత నీరు పోయాలి? ఆ మాటలకు కోతిమూక నాయకుడు తికమక పడుతూ ప్రతి మొక్కకు బయటకు లాగి పొడవైన వేర్లు ఉన్న మొక్కలకు ఎక్కువ నీరు, పొట్టి వేర్లకు ఉన్న మొక్కలకు తక్కువ నీటిని పోయమన్నాడు. తోటమాలి తన తోట చాలా మంచి స్థితిలో ఉంటుందన్న ఆశతో తిరిగి వచ్చాడు. ఒక్కసారి తోటను చూసి దిగ్భ్రాంతి అయ్యాడు. తోటలోని మొక్కలన్నీ పెరికి వేయబడి నేలపైన చచ్చిపడి ఉన్నాయి. అప్పుడు కానీ తనకు ఎలాంటి తప్పు చేశాడో అర్థమయ్యింది. ఇందులో నీతి ఏంటంటే తెలివి తక్కువ నిర్ణయాల వల్ల నష్టం వాటిల్లుతుంది. ఇదన్నమాట స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel.